క్రీస్తునందు ప్రేమైనటువంటి దేవుని యొక్క చిన్న మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు క్రీస్తు పరిశుద్ధనామంలో శుభాలను తెలియజేస్తున్నాం ఆది కాండము మొదటి అధ్యాయాన్ని చదువుకుందాం ఆది దేవుడు భూమి ఆకాశములను సృజించను భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను దేవుడు వెలుగునకు పగలనియూ చీకటికి రాత్రి అనియూ పేరు పెట్టిను అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను మరియు దేవుడు జలముల మధ్య ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచిన గాకాన్ని పలికెను దేవుడు ఆ విశాలమును వేరు చేసి విశాలము క్రింది జలములను విశాలము మీది జలములను వేరుపరపగా ఆ ప్రకారమాయెను దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినమాయను దేవుడు ఆకాశము క్రిందనున్న జలముల ఒకచోటనే కూర్చబడి ఆరణ నెల కనబడిన కాని పలుకగా ఆ ప్రకారమాయెను దేవుడు ఆరిని నెలకు భూమి అని పేరు పెట్టెను జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను అది మంచిదని దేవుడు చూచెను దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మలిపించును గాకని పలుకగా ఆ ప్రకారం భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలవృక్షములను మలిపింపగా అది మంచిదని దేవుడు చూశాను అస్తమయమును ఉదయమును కలుగగా మూడవ దినమాయెను దేవుడు పగటిని రాత్రిని వేరుపరుచునట్లు ఆకాశ విశాల ఆకాశ విశాల మందు జ్యోతులు కలుగును గానియూ అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై ఉండును గానియూ భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాల మందు జ్యోతులై ఉండును గానియో పలికెను ఆ ప్రకారం దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగలని ఏలుటకు పెద్ద జ్యోతిని రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని నక్షత్రములను చేసెను భూమి మీద వెలిగించుటకు పగటని రాత్రిని ఏలుటకు వెలుగును చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విషయాల ముందు వాటిని ఉంచెను అది మంచిదని దేవుడు చూచను అస్తమయమును ఉదయమును కలగగా నాలుగవ దినమయ్యను దేవుడు జీవము కలిగి చెలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించిన గాకనియు పక్షులు భూమి మీ భూమిపైని ఆకాశ విశాలములో ఎగురుగా కనియో పలికెను దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించిన మహామత్స్యములను జీవము కలిగి చెలించు వాటినన్నిటినీ దాని దాని జాతి ప్రకారము రెక్కలు గల ప్రతి పక్షిని సృజించను అది మంచిదని దేవుడు చూచను దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండియుండుడనియు పక్షులు భూమి మీద విస్తరించను గాకనియో వాటిని ఆశీర్వదించెను అస్తమయమును ఉదయమును కలుగగా ఐదవ దినమాయెను దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవము గలవాటిని అనగా వాటి వాటి జాతి ప్రకారం పశువులను పురుగులను అడవి జంతువులను భూమి పుట్టించును గాకనియో పలికెను ఆ ప్రకారమాయను దేవుడు ఆయా జాతుల ప్రకారము అడవి జంతువులను ఆయా జాతుల ప్రకారం పశువులను ఆయా జాతుల ప్రకారం నేలను ప్రాకు ప్రతి పురుగును చేసెను అది మంచిదని దేవుడు చూచను దేవుడు మనస్వరూపమందు మనపోలిక చొప్పున నరులను చేయుదుము వారు సముద్రపు చేపలను ఆకాశ పక్షులను పశువులను సమస్త భూమిని భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగా కనియు పలికెను దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను దేవుని స్వరూపమందు వాని సృజించెను స్త్రీనిగాను పురుషునిగాను వాని సృజించెను దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకుని సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పను దేవుడు ఇదిగో భూమి మీద ఉన్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును విత్తనములిచ్చు వృక్షఫలము గల ప్రతి వృక్షమును మీకు ఇచ్చి ఉన్నాను అవి మీకు ఆహారమగును భూమి మీద ఉండు జంతువులకన్నిటికిని ఆకాశ పక్షులన్నిటికీ భూమి మీద ప్రాకు సమస్త జీవులకును పచ్చని చెట్లనియు ఆహార మగునని పలికెను ఆ ప్రకారమాయను దేవుడు తాను చేసినది యావత్తునో చూచినప్పుడు అది మంచ్ చాలా మంచిదిగా ఉండెను అస్తమయమును ఉదయమును కలుగగా ఆరవ దినమాయెను